చూడండి, అసలు తిన్నా కూడా ఎంత సైలెంట్గా ఉంటాడో, తిన్నా కూడా తిననట్టు చూస్తాడు మా రాకీ బాయ్. వీడంటే అసలు నాకు ఎంత ఇష్టం అంటే నా ప్రాణం. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మీ వరం ఛానల్ నుంచి వెళ్ళి మాట్లాడుతున్నానండి. ఈరోజు మీకు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. వేడి వేడి పకోడీ చికెన్ కర్రీ చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా, అది ఇప్పుడు మేము మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇలా చికెన్ని మంచిగా ఫ్రై చే కడిగేసి పెట్టుకోవాలి. అండ్ ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిర్చి, కాజు, కొంచెం కొత్తిమీర అన్నీ కలిపి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, అదేం లేదండి, చాలా ఈజీ ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు. చికెన్ కడాయిలో వేసేసి మంచిగా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం ఉప్పు, పసుపు వేసేసుకొని బాగా ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, వర్షం పడుతుంటే చికెన్ కర్రీ చేసుకొని అందులోకి పకోడా వేయించి పెట్టుకుంటే ఉల్లి పకోడా ఎంత బాగుంటుంది తెలుసా? మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈరోజు నేను స్పెషల్ అదే చేశాను. చికెన్ మంచిగా ఫ్రై చేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు ముక్కకి మంచిగా రుచి వస్తుంది ముందే కొంచెం సాల్ట్ వేసుకుంటే. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకున్నాను. వేసేసుకొని కలుపుకున్నాను. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఏం లేదు. కలిపేసుకొని ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూను వేసేసుకొని అందులో మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం అందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలండి. బాగా ముక్కలకు పట్టే విధంగా కలిపేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్టును మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ రెండు వేసేసి కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి మంచిగా. ఫ్రెండ్స్, మనం చికెన్లో ఒక రెండు మూడు కాజు వేంపేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే నేను రుచికి సరిపడంత కారం అయితే వేసేసుకున్నాను. నాకైతే ఒక టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. మీకు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. కొంచెం మగ్గ పెట్టుకోవాలండి. మగ్గిన తర్వాత మనం చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేలాగా మగ్గించుకోవాలి. బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో?
ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను పకోడీ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక బౌల్లో కొత్తిమీర వేసుకోవాలి. కొంచెం కొంచెం కొత్తిమీర, ఒక రెండు మూడు ఉల్లిపాయలు, పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని నిలువుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందే మనం ఉల్లిపాయలని కట్ చేసుకొని కొంచెం సేపు కడిగిన తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. దాంట్లో వాటర్ ఎక్కువ ఉంటే మనకు పిండి ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్. ఇలా రుచికి సరిపడంత కారం వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే మనకు దానికి ఎంత పిండి అవసరం ఉంటుందో అంత వేసుకోవాలి. నాకైతే ఒక కప్పు పిండి పట్టింది. అదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. మొత్తం ప్రతి ఉల్లిపాయకి పట్టే విధంగా కొంచెం వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం ఒక టూ త్రీ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈలోపు మనం ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకొని పకోడా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా కలుపుకోవాలి, లేదంటే మనకు పిండి అంతా ఉండిపోతుంది, అదంతా టేస్ట్గా రాదు. ఇలా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పకోడా చేసుకున్నప్పుడు మనం ఉల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పది నిమిషాలు ఇలా పక్కన పెట్టేసుకుంటే ఇలా ఉంటుంది. ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేడి చేసుకొని మనం పకోడీని మొత్తం విడివిడిగా అలా ఆయిల్ మొత్తం ఆయిల్లో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ముద్దలు ముద్దలుగా వేసుకోకూడదు. అలా వేస్తే ఏంటంటే పిండి లోపల ఉడకదు ఫ్రెండ్స్, పైన మాడిపోయినట్టు అనిపిస్తుంది కానీ లోపల మాత్రం ఇది ఉడకదు. సో విడివిడిగా వేసుకోవాలి. బాగా విడివిడిగా వేసుకొని ఒక వన్ మినిట్ పాటు కదపకుండా అలానే ఉంచాలి ఫ్రెండ్స్. కదిపితే కనుక అది అంతా విడిపోతుంది మళ్ళీ. ఒక వన్ మినిట్ తర్వాత మనం దాన్ని టర్న్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకవైపు మొత్తం కాలిన తర్వాత ఇంకోవైపుకి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకొని ఫ్రెండ్స్, వర్షం పడుతుంటే ఇలా వేడివేడి పకోడీ చేసుకొని టీవీ ముందు కూర్చొని తింటుంటే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం. మీకు ఎలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఏమన్నా మిస్టేక్లు ఉంటే కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్, నేను నెక్స్ట్ టైం అలాంటి మిస్టేక్లు లేకుండా చూసుకుంటాను. పకోడీని బాగా వేపుకోవాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు మనం మాడనివ్వద్దు ఫ్రెండ్స్, మాడకుండా మంచిగా వేపుకోవాలి. అలా అయితేనే మనకు క్రిస్పీగా టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. నేనైతే ఇందులోనే ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకుంటాను ఫ్రెండ్స్. అది పకోడీ తినేటప్పుడు మనకు పచ్చిమిర్చి కూడా ఇట్లా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను కూడా మీకు నచ్చితే మీరు కూడా వేపుకోవచ్చు, లేదు అంటే ఇలానే ఉంచుకోవచ్చు. ఇలా నాలుగైదు పచ్చిమిర్చి వేసి వేపుకోవాలి. వే బాగా వేగిన పచ్చిమిర్చి తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే మీరు కూడా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ నా ఛానల్ చూస్తున్నారు, చూడట్లేదు అనట్లేదు, చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇలా పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత మనం పకోడీని తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా పకోడీ మొత్తం తీసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీకు ఎంతమందికి పకోడా అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా పకోడీ మొత్తం వేపుకోవాలి, పచ్చిమిర్చి ఉన్న పకోడీ. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి పకోడీ చికెన్ కర్రీ రెడీ. మీరు కూడా చేసుకొని తినండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరెన్నో వీడియోల్ని నేను రోజు రోజు అప్లోడ్ చేస్తూ ఉంటాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా రాకీ ఫుల్ స్లీప్లో ఉన్నాడు, చాలా నిద్ర నిద్ర మబ్బు. Bye friends.